చెప్పు.
మండలం మానకొండూరు, జిల్లా కరీంనగర్. నా కొడుకు పేరు కొక్కిరాల మధుకర్ రెడ్డి. దుబాయ్ నుంచి ఆన్లైన్లో జాబ్ చూసి ఓకే చేసుకున్నాడు. బ్యాంకాక్ పోయిండు. బ్యాంకాక్ పోయినాక 1,30,000 జీతం అన్నారు. ఆడికి పోయినాక 15 రోజులు 20 రోజులు పని చేయగానే వేరే పని చేయమని బాగా ఇబ్బంది పెట్టిర్రు, కొట్టిర్రు, ఎండలు ఉడికిపెట్టిర్రు, అన్నం పెట్టలేదు, ఏం పెట్టలేదు, బాగా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టినాక నాన్నకి ఇట్లా ఇబ్బంది పెడతారంటే నేను మరి ఏం చేస్తావు బిడ్డ అంటే, నాన్న మరి ఏం చేయాలి, నాకు బాగా ఇబ్బంది అవుతుంది, మేము 140 మంది ఉన్నాం, మరి ఏం చేస్తామంటే మరి సతీష్ బాబాకు ఫోన్ చేయని చెప్పిన. సరే సాక్షి రిపోర్టర్ సతీష్కి ఫోన్ చేయమన్నా. సతీష్ వాళ్ళ సార్కు అనిల్ సార్కు చెప్పిండు. అనిల్ సారు సుధాకర్ రెడ్డి సారు కలిసి ఈ ప్రయత్నం మొత్తం చేసారు. అసలు బండి సంజయ్ గారు కలిసినాం. ఎంపీ గారు కూడా బాగా సహకరించారు మమ్మల్ని. నా బాధ్యత అని చెప్పిండు. తీసుకొస్తారు ఇప్పుడు ఎంపీ గారు కూడా తీసుకొస్తారు మా కొడుకును. ఇప్పుడైతే సంతోషంగా ఉన్నది. రేపు 10 గంటలకు వస్తాడు. రేపు 10 ఇవాళనే ఫ్లైట్ ఉన్నది. రేపు 10 గంటల వరకు కరీంనగర్ దిగుతాడు. సంతోషంగా ఉన్నది. అందరికీ ధన్యవాదాలు. అన్ని టీవీ ఛానల్ అందరికీ ధన్యవాదాలు. ఎంపీ గారికి ధన్యవాదాలు.